హాయ్ అండి, welcome to Paddu vlogs. To be continue third video for devotional time అనమాట. సో మీకు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా చూపించాను కదా. నెక్స్ట్ వచ్చేసి పర్ణశాల అయితే వెళ్ళామండి. పర్ణశాలకి కొంచెం దగ్గరలో ఇక్కడ ఆ సీతమ్మ వారు ఒక ఒక వన్ వీక్ వరకు వనవాసం అలా చేస్తున్న ప్లేస్ అనమాట. ఇదంతా కూడా చాలా చాలా బాగా చెప్పారండి. ఇక్కడ ఉన్న ప్రసిద్ధి ఏంటి, ఇక్కడ ఏంటి, what is what అనేది ఇంపార్టెంట్ విషయాలు అయితే కూడా చాలా చక్కగా ఇప్పుడు కొత్తగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ మేము ఎంటర్ అవ్వగానే ఇక్కడ ఒక టికెట్ కూడా అలా ఏమీ లేదు. జస్ట్ మనం ఎంటర్ అయిన తర్వాత దేవుడి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి వన్ బై వన్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా అక్కడున్న ప్లేస్ యొక్క ప్రత్యేకత గురించి చెప్తున్నారు. సో ఇక్కడ ఇదంతా కూడా అమ్మవారికి సంబంధించిన సంకేతాలు, గుర్తులు అన్నీ కూడా ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా మేము దర్శించుకున్నాము. సీతారాముల వారు ఉన్నటువంటి ప్లేస్ అనమాట ఇది. ఓకేనా అండి. ఇది ఇక్కడే మన అమ్మవారు స్నానం చేసేసి మన నారచీర ఆరేసుకున్నది కూడా ప్లేస్ అనమాట. ఇదంతా కూడా అదే. ఇవన్నీ కూడా క్లియర్గా మీకు నేను చూపిస్తాను. సో ఇలా మొత్తం కూడా తిరిగిన తర్వాత అక్కడ నీళ్ళు కూడా ఉంటాయి. అమ్మవారు స్నానం చేసిన నది కూడా ఉంటుంది. ఆ నదిలో కూడా మేము చక్కగా నది కూడా చూసాము, దర్శించుకున్నాము. అక్కడ అమ్మవారు ఉంటే దండం పెట్టుకున్నాము. అండ్ ఆల్సో ఇక్కడ కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే తెలుసుకున్నామండి మేము. నిజంగా డివోషనల్ టైం అనమాట ఇదంతా కూడా. మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత ఎండగా ఉన్నా కూడా కొన్ని కొన్ని మనసుకు నచ్చిన పనులు చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇక్కడ అక్కడక్కడ అన్ని చోట్ల కూడా రామ రామ అని అయితే రాసి ఉంది, చూసారు కదా. సో ఇలా అనమాట మొత్తం దర్శించుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ అంతా కూడా మనకు ఒక తిరునాలండి, తిరునాల వాతావరణం. అన్నీ బాగున్నాయి, అన్ని ఐటమ్స్, దేవుడి బొమ్మలు అన్నీ ఎవ్రీథింగ్ అనమాట. ఒకటి ఉంది ఒకటి లేదని లేదు. బ్యాంగిల్స్ అవి ఇవి నచ్చినవి కొన్ని అయితే షాపింగ్ చేసాము. సో ఫైనల్గా అయితే ఒక మొత్తం ఇది దర్శించుకున్న తర్వాత ఫైనల్ ఏంటి అంటే అక్కడ ఒక సంథింగ్ పేరు నాకు ఐడియా రావడం లేదు. లాస్ట్లో అక్కడ దర్శించుకోకపోతే మటుకు ఆ సీతమ్మ వారికి వచ్చిన కష్టాలు మనకు వస్తాయి అని చెప్పారు. సో అక్కడ ఒక మూడు ప్రదక్షిణలు చేసి అక్కడ ఉన్న రాళ్ళు మూడు కూడా వెనక నుంచి ఇలా విసిరేసి అక్కడ దండం పెట్టుకొని మనం బయటకు వస్తే మనకి ఇంకా ఇది కంప్లీట్ అనమాట. ఓకేనా, ఇదైతే మాకు చెప్పారు. సో అది కూడా మేము చేసాము. ఇలా అంతా నచ్చినదంతా షాపింగ్ చేసేసుకొని ఫైనల్గా ఇదిగోండి ఇక్కడే అండి. పేరు నాకు కరెక్ట్గా ఐడియా రావట్లేదు. సో ఇక్కడ ఈ రాళ్ళు ఒక మూడు తీసుకొని అలా వెనక్కి వేసి మనం మళ్ళీ ఇటువైపు రాకుండా వెనక నుంచి ఇలా వచ్చేసి వెళ్ళిపోవాలన్నమాట. సో ఇది కంప్లీట్. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇది తప్పకుండా చేయాలి అని అయితే వాళ్ళు చెప్పారు. సో ఎవరి నమ్మకాలు వాళ్ళవి కాబట్టి చేసేసాము. మీరు కూడా ఒకవేళ వెళ్తే తప్పకుండా వెళ్ళండి. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా చాలా బాగా చెప్తున్నారు. ఇక్కడ ప్లేస్ కూడా చాలా బాగుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.